ఉంటుంది, భక్తి ఉంటుంది. 34:7 చూడండి, 34 అధ్యాయం 7వ వచనం ఏమన్నాడు అక్కడ?
యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ
అబ్బో, ఆయన యందు భయభక్తులు గలవారి చుట్టూ.
ఆయన దూత కావలియుండి.
అది తెలుసుకున్నాడు ఆయన. ఎన్ని కీర్తనలు రాశాడండి మహానుభావుడు, ఎన్ని కీర్తనలు రాశాడు ఆయన. ఆయన అంటాడు ఒకసారి, యెహోవా యొద్ద ఒక్క వరం అడిగితే నేను. ఏంటంట వరం? ఏంట వరం? చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసం చేయాలి. ఆ వరం అడిగాడంట ఆయన. ఎక్కడ నివాసం చేయాలనుకుంటున్నాడు చిరకాలము? అంతఃపురంలో కాదు, యెహోవా మందిరములో, ఆయన ఇంటిలో, దేవుని ఇల్లది, అక్కడ ఉండిపోవాలనుకుంటున్నాడంటండి. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ దేవుడు అంటే చూడండి, ఎంత పిచ్చో చూడండి. అందుకే అన్నాడండి దావీదు నా హృదయానుసారుడైన మనుషుడు. దేవునికి హృదయానుసారులైన మనుషులుగా మారాలి మీరు. దేవునికి ఇష్టానుసారులైన మనుషులుగా మారాలి మీరు. దేవుని ఉద్దేశములను నెరవేర్చువారిగా మారాలి మీరు. ఈ తరం వారికి సేవ చేసి నిద్రించి విశ్రాంతి, నిత్య విశ్రాంతి స్థలానికి వెళ్ళాలి మీరు. అదేనండి కోరుకుంటుంది దేవుడు, అదే కోరుకుంటుంది దేవుడు. ఒక వ్యక్తి ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు అంటే, ఇదిగో ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన. అర్థమైందా ప్రియులారా? అంత మాత్రమే కాదు, రోషం కలిగినోడు కూడా దావీదు. దేవుణ్ణి ఎవరన్నా ఏమన్నా అంటే ఊరుకోడండి. గొలియాతు అంటున్నాడు కదండి, ఇష్టం వచ్చినట్టు అంటున్నాడు, దేవుణ్ణి దూషిస్తున్నాడు, దేవుని ప్రజల్ని దూషిస్తున్నాడు. ఊరుకున్నాడండి దావీదు గారు? ఊరుకున్నారా? వెంటనే జీవము కలిగిన దేవుణ్ణి, దేవుని ప్రజల్ని దూషించటానికి వీడు ఎంతటోడు, ఏ పాటివాడు అని రాజు దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నాడు వాడి మీదకి యుద్ధానికి వెళ్ళటానికి. అమ్మో, ఇంత చిన్నోడు అంత పెద్దోడి మీదకి యుద్ధానికి వెళ్తావా అంటే ఆయన ఒక మాట అన్నాడు, యుద్ధము యెహోవాదే. యుద్ధం ఎవరిదట? యెహోవాదట. కానీ యుద్ధం చేసింది ఎవరు? యుద్ధం చేసింది ఎవరు? దావీదు చేసాడు యుద్ధం. మనం కూడా అప్పుడప్పుడు పాట పాడతాం కదా, యుద్ధము యెహోవాదే, కానీ ఇంట్లోనే ఉంటాం.
పాట పాడతాం అంతే. యుద్ధము యెహోవాదే, ప్రార్థనలోనే ఉంటాను. మరి యుద్ధం ఎవరు చేస్తారు? యుద్ధం యెహోవాదే అని దావీదు పాడాడు, పాట పాడాడు. కానీ యుద్ధం చేసింది ఎవరు? అది యుద్ధం యెహోవాదే. యుద్ధం ఎవరిది? యెహోవాది. కానీ యుద్ధం చేసేది ఎవరు? నేను. ఎందుకు? నా దేవుణ్ణి అంటున్నాడు వాడు, నా దేవుని ప్రజలను అంటున్నాడు వాడు. వాడి నోరు శాశ్వతంగా మూసేయాలంతే అన్నాడు. వడిసెలతో కొట్టాడు, పడ్డాడు, వెళ్ళాడు, వరలో ఉన్న కత్తి తీశాడు, వాడు తల ఖండించాడు. రోషం, రోషం అండి. అందుకేనండి దేవుణ్ణి ఎవరన్నా ఏమనంటే ఏమండి, నేనైతే ఊరుకోనండి, తట్టుకోలేను, నేను మాట్లాడతా. అప్పుడంటే దావీదు కత్తి తీసాడు, ఇప్పుడు నేను కత్తి తీయకూడదు. అప్పుడు కత్తుల యుద్ధాలు అవి ఉండేలేండి, ఇప్పుడు మాటల యుద్ధం అంతే. యేసుక్రీస్తు వారు కూడా సద్దూకయ్యుల నోరు మూయించెను అని ఉంటుంది. ఎలా మూయించాడు? మాట్లాడే మాట్లాడే మూయించాడు. కనుక దేవుణ్ణి ఎవరన్నా ఏదన్నా అంటే ఏమండి, నిజంగా దేవుణ్ణి ప్రేమించేటువంటి వ్యక్తి మౌనంగా ఉండడండి. మౌనంగా ఉంటే అంగీకరించినట్టు అయిద్ది. అర్థమైందండి? కనుక మాట్లాడాలా, మాట్లాడాలా. ఇప్పుడు దావీదును తప్పు పట్టారు, దావీదును తప్పు పట్టారు, మరి మాట్లాడాలి కదా మనం. ఇదంతా మాట్లాడితేనే కదా ఆహా దావీదు ఎంత గొప్పోడో తెలిసేది. దావీదును తప్పు పట్టినటువంటి ఆ వ్యక్తులు ఏ తప్పు చేయలేదా? ఏ తప్పు చేయలేదా చెప్పండి? ఎన్నో తప్పులు ఉంటాయి వాళ్ళల్లో, ఎన్నో ఉంటాయి. కానీ దావీదులు ఎన్ని ఉన్నాయి? ఒక్క తప్పు, ఒక్క తప్పు. మళ్ళీ ఆ తప్పు రిపీట్ అయిందా? లేదు కదండి. కానీ మనుషుల జీవితంలో తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు దొర్లుతూనే ఉంటాయి.